జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పథకాల కంటే కూడా ఎక్కువగా మీకు ఇస్తామని, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన దానికంటే కూడా అదనంగా కూడా ఇస్తాను. జగన్ నన్ను అడుగుతున్నాడు డబ్బులు ఎక్కడి అని చెప్పని. నా నలభై ఏళ్ల అనుభవం, సంపద సృష్టిస్తాను, సంపద సృష్టించి ఆ డబ్బులందరినీ కూడా జనానికి పంచి పెడతాను. అలాగే ఈ రాష్ట్రం మొత్తం అభివృద్ధి చేస్తాను. భారతదేశంలో మాత్రమే కాదు, భారతదేశం మాత్రమే కాదు, ప్రపంచంలోనే మొట్టమొదటి రాష్ట్రంగా ఉండేట్టుగా నేను చక్కదిద్దుతానని చెప్పని అరచేతిలో వైకుంఠం చూపించి, అదొక్కటే కాదు, జగన్ అప్పులు చేసి మీకు పథకాలు ఇచ్చాడు, నేను అప్పులు చేయకుండా సంపద సృష్టించి మీకు పథకాలు ఇస్తాను అని చెప్పి చెప్పినటువంటి మోసగాడు చంద్రబాబు. ఇవాళ ఇవాళ అదొక్కటే కాదు, మొన్న జగన్మోహన్ రెడ్డి చేసిన అప్పులను కూడా నేనే తీర్చేస్తాను, రెండు వేల ఇరవై తొమ్మిది కల్లా భారతదేశంలో అప్పు లేని రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ చేస్తానని చెప్పినటువంటి ఈ మోసగాడు పన్నెండు మాసాలు తిరిగేప్పటికీ ఈ రోజు మంగళవారం, ఈ మంగళవారంతో ఒక లక్ష యాభై నాలుగు వేల కోట్ల రూపాయలు అప్పు తెచ్చినటువంటి దౌర్భాగ్య స్థితి ప్రభుత్వం ఇది, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం. అప్పు చేయనని చెప్పి అప్పులు చేస్తూ జనానికి జగన్ కంటే మిన్నగా పథకాలు అమలు చేస్తానని చెప్పని ఎన్నో మాయ మాటలు చెప్తూ, విశాఖపట్నం వెళ్ళాలనుకుంటున్నారా మీ పిల్లలతో, మీరు తిరుపతి వెళ్ళాలనుకుంటున్నారా, లేదా మీరు శ్రీశైలం గుడికి వెళ్దాం అనుకుంటున్నారా, లేదా నెల్లూరు రొట్టెల పండగకి వెళ్దాం అనుకుంటున్నారా, లేదా గుణదల సంబరాలకు వెళ్దాం అనుకుంటున్నారా, ఎక్కడికి కావాలంటే కడప నుంచి గుణదల మొక్కు తీర్చుకోవాలన్నా, లేదా శ్రీకాకుళం ఇచ్చాపురం నుంచి తిరుపతి దేవుణ్ణి చూసుకోవాలన్నా, మీ పుట్టింటికి వెళ్ళాలన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా ఫ్రీ బస్సు ఫ్రీ అని చెప్పి చెప్పాడు. ఇవాళేమో ఏడు శాతం డబ్బులు లేవు అంటాడు ఇవాళ.
ఇంకా మా అమ్మఒడి మా రామాయణ చెప్పాల, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు పన్నాయి లేవా? మొన్న మహానాళ్ళు అందరికీ పన్నాయి, అందరు సంతోషంగా ఉన్నారు కదా. ఏ తమ్ముళ్ళు, ఏ ఒక్కరు అంత హ్యాపీసా? హ్యాపీసే కదా అంతా, అంత ఫుల్ హ్యాపీసు. ఏంది నాకు వచ్చా? అడిగే వచ్చా? పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు పడింది, అందరూ హ్యాపీసు. పూతరేకులా వాళ్ళంటారు మనోళ్ళు అడిగినారు.
సొంప మా నాయకులందరినీ పక్కన పెట్టి మిమ్మల్ని ముక్కు పెట్టుకుంటే వాడేదో రామనాయుడు పూతరేకులు ఇచ్చాడు, మీరట్లా కంప చేప చుట్టేస్తే మేమంతా ఏమైపోవాలో చెప్పు. అదే ఐదైదు వేలు ప్రతి నెల ఇచ్చుకుంటా వాలంటీర్లకు సేవ చేయడానికి ఇస్తే నెక్స్ట్ పని చేస్తామంటే చాలు గట్టెత్తడమేనా? ఇంతమంది లీడర్లందరినీ పక్కన పెట్టి మీకు చేసినాడు, అవునా కదా? వీళ్ళందరూ వద్దు, పాపం జనాలకి ఇబ్బంది జరగకూడదు, నాయకులందరినీ పక్కన పెట్టి మిమ్మల్ని చేయొచ్చే, మీకు పదివేల నెలకల్లా చేప చుట్టేచ్చే ఇంక ఏడ ఎవరికంటే ఉండేది? సో పదిహేను వేలు పదిహేను వేలు అందరికీ పడినాయి. నీకెంతమంది పిల్లలు? నీకు ముప్పై వేలు ఇద్దరు. జాగ్రత్త, కమ్మలు గిమ్మలు కొనుక్కుంటాను, బంగారం రేటు పెరుగుతుంది అంటున్నాడు. ఈ మధ్యన మనము ఎలక్షన్స్ టైంకి అరవై ఆరు లక్షల పెన్షన్లు వస్తాయి, ఇప్పుడు అరవై రెండు లక్షల తొంభై ఐదు అంటే దగ్గర దగ్గర నాలుగు లక్షల పెన్షన్లు తగ్గిపోయినాయి. సంవత్సరంలో అయితాంది, ఇంతవరకు కొత్త పెన్షన్ ఇచ్చినది లేదు. ఏమంటే మా పుల్లయ్య లాంటి వాళ్ళు యాభై ఏళ్ళ పెన్షన్లు తప్ప ఎవరికి కానీ వచ్చిన దాఖలాలు లేవు, అంతే కదా. యాభై ఏళ్ళ పెన్షన్, ఒక పెన్షన్ కొత్త పెన్షన్ ఇచ్చినది లేదు, సంవత్సరం దాటుతుంది. ప్రతి నాకు తెలిసి ఒకటే ప్రోగ్రామ్ సక్సెస్ గా ఫుల్ గా జరుగుతుంది ఈ రాష్ట్రంలో. ఏంటంటే అమరావతిలో నీళ్లు తోడే కార్యక్రమం ఒకటి, మోటార్లు ఎప్పుడు రన్ అవుతానే ఉంటాయి పాపం, ఈ సంవత్సరం పాటు ఎప్పుడు నిలిచిపోలే మోటారు. రెండోది అది అది కంటిన్యూస్లీ ఇసుక మట్టి అంతా. రెండోది ఏంటంటే ప్రతి నెల ఒకటో తేదీ వస్తాడు చంద్రబాబు, ఇలా పోతా అంటాడు, ఏమ్మా బాగున్నారు, పెన్షన్ బాగా అందుతుంది, ఒకటో తేదీ. కలెక్టర్ ఇక్కడ ఈయనకి ఇమ్మీడియట్ గా ఒక బంకు పెట్టేయండి, ఓ బంకు పెట్టేయండి, ఆ నా కొడుకు కారు కావాలా సార్ అంటే దాని కింద ఎస్సీ దాని కింద ఒక కారు ఇచ్చేసేయండి అమ్మా, ఒక కారు ఇచ్చేసేయండి. ఎవ్రీ ఇయర్ ఎవ్రీ ప్రతి నెల అంతే. నిన్న ఆడ చూసిన, మొన్న ఆడుకో ఆ సెలూన్ షాప్లోకి పోయినాడు పాపం, సెలూన్ షాప్లోకి వచ్చాడు పాపం, చేయించుకుని పోతాడులే అదన్నా లెక్కిచ్చాడేమో అనుకున్నాడు పాపం, అది ఉత్త మాటలే చెప్పిపోయినాడు. ఆడు ఒక షాప్ పెట్టినాడు, నీకు ఇంకొక షాపు నీకు ఒక కారు అని. ఎట్లా తయారైతుందో ఏమో, ఒకే పని చెప్తాను.
ఏదైతే ఈ కూటమి ప్రభుత్వం ప్రజలకి వెన్నుపోటు పొడిచి సంవత్సరం అవుతుందో, ఈ జూన్ నాలుగుని వెన్నుపోటు దినంగా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అనౌన్స్ చేయడమే కాకుండా ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలకి అండగా ర్యాలీలు చేసి అఫీషియల్స్ కి మెమరాండం ఇచ్చి అది ప్రభుత్వానికి అందజేసి వాళ్ళు ఇచ్చిన హామీలని వాళ్ళ మేనిఫెస్టోని నెరవేర్చమని డిమాండ్ చేస్తున్నాం. అవి నెరవేర్చకపోతే వదిలే ప్రసక్తి లేదు అని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. మీరు చూస్తే ఎన్నికల ముందు కూటమి ప్రభుత్వం అంతా ఎలా ప్రచారం చేసుకుందో మనం చూసాం. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళైతే వచ్చేది బాబే, ఇచ్చేది బాబే, ఏమొచ్చిందయ్యా? మీకైతే పదవులు వచ్చాయి, బాబేమో వచ్చి ముఖ్యమంత్రిగా కూర్చున్నాడు. కానీ ఈ రాష్ట్ర ప్రజలకు ఏమిచ్చాడు అంటే చేతికి చిప్పిచ్చాడు, మరేమి ఇవ్వలేదనేది రాష్ట్ర ప్రజలు గుర్తించారు. నూట నలభై మూడు హామీలు ఇచ్చాడు. నూట నలభై మూడు హామీల్లో విజన్ ఉంది, విస్తరాకులు కట్టుంది, అనుభవం ఉందని చెప్పుకునే చంద్రబాబు నాయుడు మొదటి ఆరైనా చేశాడా అని నేను అడుగుతున్నాను. ఈరోజు చూస్తే చంద్రబాబు నాయుడు ఏరు దాటక ముందు ఏటి మల్లన్న, ఏరు దాటాక బోడి మల్లన్న చందంగా పరిపాలించిన విధానం మనకు తెలుసు.
మైలవరం నియోజకవర్గంలో ఎక్కడ చూసినా దోపిడీ, మట్టి దోపిడీ, ఇసుక దోపిడీ, బూడిద దోపిడీ, ప్రతి ఒక్క దాంట్లో దోపిడీ, దోపిడీ, దోపిడీ. ఒక పక్కన కేపీ, కేపీ అంటే తెలుసుగా, తెలుసు.
లేదు మహిళకి ఇస్తానన్న పదిహేను వందలు ఒక్క రూపాయి అయినా వచ్చిందా? ఎవరికి డబ్బులు వచ్చినాయి? యరపతినేని శ్రీనివాసరావు గారికి, మండల నాయకులకి, తెలుగుదేశం కార్యకర్తలకి దోచుకుంటున్నారు. పాపం మిర్చి పండించిన రైతుకు కూడా గిట్టుబాటు ధర లేదు. ఇది ఈ ప్రాంత పరిస్థితి. ఇంకా సూపర్ సిక్స్ మాట దేవుడికి వెళ్దా. మొన్నే పాపం మహానాడులో లోకేష్ గారు అడిగాడంట చంద్రబాబు గారిని, నానా సూపర్ సిక్స్ ఇవ్వకపోతే ఎట్టా, జనం తిడుతున్నారు, కార్యకర్తలు కొడితేటట్టున్నారు, కనీసం సూపర్ ఫోర్ ఇద్దాం, త్రీ అన్నా ఇద్దాం, వన్ అన్నా ఇద్దాం అని. అంటే అన్నా అంట, బాలేనిరా కొడదాం అన్నా అంట. బాలేంది కొట్టేదేంది అంటే అన్నా అంట, రే చిన్నప్పుడు పిల్లలు అన్నం తినడానికి జాబిల్లిరా కొండెక్కిరా అంటాం, జాబిల్లి వచ్చిద్దేనరా, ఇది కూడా అంతే, సూపర్ సిక్స్ అనేది రాదు, బాల్ వేసేది లేదు, కొట్టేది లేదు. ఆ ఫ్రీ బస్ ఏమో తెలంగాణలోనే ఆగిపోయింది, అది ఇంకా బార్డర్ దాటలేదు అని చెప్పాడంట. ఇది పరిస్థితి. ఖచ్చితంగా ఇంత ఇంత అపఖ్యాతి పొందిన ప్రభుత్వం మొదటి సంవత్సరంలో గడిచిన నలభై ఏళ్లలో ఎవ్వరు చూడలేదు, వినలేదు, కనలేదు ఇంత అపఖ్యాతి. అందుకే జనం మీరు చూస్తున్నారు కదా, తండోప తండాలుగా వస్తున్నారు. నాలుగో సంవత్సరంలో రావాల్సింది మొదటి సంవత్సరంలోనే కంకణం కట్టుకొని ఈ పోలీస్ దుర్మార్గాల్ని, ఈ కార్యకర్తలు పెడుతున్న కేసుల్ని పటాపంచలు చేసుకొని వస్తున్నారు. వాళ్ళు సాధించింది ఏంది? రెండు లక్షలు, సుమారు రెండు మూడు లక్షల మంది వాలంటీర్ ఉద్యోగాలు పీకేశారు. తొమ్మిది వేల రేషన్ బండ్లు తీసేశారు. ఆప్కాస్ లో ఇరవై వేల మందికి తీసేశారు. ఒక్కడికన్నా ఉద్యోగం ఇచ్చారా? ఒక్కడికి.
రేపన్న రోజు మాదే, తప్పకుండా మేమే వస్తాం. తప్పకుండా మేము వచ్చిన తర్వాత అన్యాయంగా వ్యవహరించిన అధికారులు కానివ్వండి, తెలుగుదేశం పార్టీ నాయకులు కానివ్వండి, కార్యకర్తలు కానివ్వండి, చట్టం ముందు నిలబెట్టే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి సందర్భంగా చెప్తూ, మా డిమాండ్ ఒకటే, ఏ హామీలు అయితే మీరు ఇచ్చారో ఆ హామీలు అమలుపరచండి. ఈరోజు పిల్లల ఫీజు కట్టలేక పిల్లల ఫీజు కట్టలేక ఈరోజు ప్రజానికం మళ్ళీ ఈ యొక్క విజయవాడ నగరంలో మళ్ళీ కాల్మనీ వ్యాపారం మొదలైంది. దేనికోసం అంటే పిల్లల ఫీజుల కోసం, మహిళల ఒక వ్యాపార అభివృద్ధి కోసం. ఇదివరకు చేయూత అమ్మఒడి మేము అందిస్తే ఈరోజు మళ్ళీ కాల్మనీ వ్యాపారాలు. ప్రతి కాల్మనీ వ్యాపారం కూడా చేసేది తెలుగుదేశం పార్టీ నాయకులే. వాళ్ళ కన్సంగంలోనే ఈరోజు ఈ యొక్క నగరంలో కాల్మనీ వ్యాపారం మళ్ళీ ప్రారంభమైందని చెప్పి సందర్భంగా చెప్తూ హామీలన్నీ గారా అమలు పరచాలని చెప్పని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.